అవునే అమ్మి, నేను నిడిసిన చూస్తున్నా, ఎందుకు ఇక్కడ సినిమా కూర్చుంటున్నావు?
ఆ, నాకేమైంది? నిన్న నుంచే అస్సలు మనసు మంచిగుంటలేదు. ఎవ్వరు నాతోటి లొల్లి పెట్టుకుంటలేరు. నా నోరంతా గులగుల పెడుతాంది.
కాదే అమ్మి, అందరితో లొల్లి ఎందుకు కట్టుకుంటే? అందరికన్నా ఉండద్దే, మంచిది కాదు.
షరత్ అంటే షరతు మీదనే ఉండాలి, ఎవ్వరికి భయపడేది లేదు. నువ్వు ఇట్లా నలికుట్లో తిరున్నావనుకో నెగ్లనియరు, ఉన్న కొంపంత అమ్ముకొని బోకెలు చేతికత్తాయి.
కాదే అమ్మి, గెలుక్కుని గాయం పెట్టుకోవద్దే, ఉండే తీరు ఉండాలి. ఎందుకు లొల్లి అందరితో చెప్పు?
ఏంది నువ్వు భలే చెప్తానో పో. కట్టుకున్న నా మొగని మాట ఈయన, ఎవ్వలో గా ఊరోళ్ళ మాట వింటాను అనుకుంటానవా? ఈయననే ఈయన, నాకు నచ్చినట్టు నేను మెదులుతా.
కాదు, అందరికన్నా ఎందుకుండవు చెప్పు? కొద్ది అన్నం అయితే ఎత్తుపా, ఆకలి అవుతుంది.
ఇగో అన్నం బిన్నం మనం తర్వాత తిందాం కానీ ఫస్ట్ అయితే మీ అవ్వ దగ్గర పోయి పైసలు అడకరా పో.
మళ్ళీ అవ్వ దగ్గర ఎందుకు చెప్పు? మొన్న 2000 పడకత్తి ఊగిస్తుందా చెప్పది?
మొన్నటి 2000 అవి లిప్స్టిక్లకును మేకప్ పౌడర్కే అయిపోయినాయి. ఇప్పుడు పోయి ఒక 5000 అడకరా పో, గజ్జల పట్టీలు కొనుక్కోవాలి. అంత దూరం నుంచి నేను నడుచుకుంటూ వస్తాను అనుకో, ఊరోళ్ళందరూ జల్ జల్ అనాలి.
ఆ? మళ్ళీ గజ్జల పట్టలు ఎందుకే? ఈ వరకు ఊరంతా గయ్యాలని తెలుసు. ఆ గజ్జల పట్టలు వేసుకుని తిరిగాను అనుకో, ఇక నీ ఇజ్జతగా చచ్చే పీక్ నాన్న.
నువ్వు చచ్చినా మంచిదే, నువ్వేమైనా మంచిదే, నువ్వు 5000 రూపాయలు అడక రావాలి, పట్టీలు కొనుక్కొని నేను కాళ్ళకు పెట్టుకొని మురిసిపోవాలి. నువ్వు తేలేదనుకో నేను ఊళ్ళో ఎవరితోటన్నా లొల్లి పెట్టుకొని వస్తా, అట్లా మునుగుతావు ఇట్లా మునుగుతావు చెప్తానా.
కాదే, నేనంటే ఎందుకు నీకు అంత అదే నన్ను తీసి పారెత్తున్నావు అంటే నేను ఏమన్నాను అనుకుంటున్నావు? నేను ఇట్లా కాలు కడితే మెడకడితే మెడకడితే కాలు కడితే పడుతుంది, ఇజ్జత్ మనం పురాగు చేయబడితే ఏంది నాది? ఇక నేను బతికేందుకే? ఓ బండగట్టిన బాయిల వారి పీడవద్ది. నీ సంసారం పాడువాడ, ఇది సంసారం లెక్కున్నా అది నాది.
నువ్వు పోవు, నాకు అర్థమైంది, నేనే ఊళ్ళోకి పోతా పట్టు ఉండు నువ్వు ఈయన్నే.
అరే ఈయనే ఉంటుంది అట్లా ఆగు, ఎందుకు అంత పిసి పిసి చేస్తున్నావు నాకు అర్థం కాదు.
నేనేనా? నువ్వు పోతావా పోవా?
నీతో నీ గోస, తనతో నా గోస. ఇప్పుడు ఇంటికైనా అనుకో, అది చెప్పి సిప్పి రోడ్డు కొడుతుంది. అది మొన్న అయితే 2000 అంటది. ఈ కొంప ఆయన అమ్ముతా, నా సంసారం మంచి లేదే. నువ్వు ఏమట్టి నేను ఏమనలేకపోతున్నా నిన్ను.
ఈ అన్ని కాదు, ఆమె పనికి పోతుంది, నువ్వు పో.
ఇటు చూస్తే నొయ్యి, ఇటు చూస్తే గొయ్యినట్టుంది. నీ అమ్మ, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తావు? నీ దండం పెడితే ఆగే కొద్దిగా వినే, రేపు ఎల్లుండి పోదాం కానీ.
అడక్కరా పో అంటానా, పోయి అడక్కరా పో. నేను పోవాలా మరి ఊళ్ళకు? పోతానా పట్టు.
ఏ అద్దు, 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 ఆగు. జర ఆగు. సబర్ కరో థోడా.
మరి పో, తేపు.
సత్తనా పోకపోతే?
పో చెప్పనా?
పోకపోతే ఇక్కడ కూర్చున్నా ఏమన్నా? నీకే ఉంటే కొమ్మకు రా కోపాలు.
బాయి కాడికి పోతుంది కావచ్చు, పోరాదు. అమ్మయ్య పోతాండు. ఆయన వచ్చేలోపు మంచిగా కొత్త డ్రెస్ వేసుకొని టిక్ టాక్ రెడీ అయి ఉంటా.
మామని మొన్న నాకు పైసలు ఇచ్చి ఏమని అడగాలి? నేను చేసిన సంపాదనకి బొట్టినలకు, బట్టలకు, చీరలకు, లిప్టిక్ అయిపోతుంది. ఆయన ఆడదానికి ఏడు నుంచి గానే ఉంచాలా మనం? నా పెన్నాన్ని అది నెత్తి కూర్చున్నది, అది వింటుందా? ఇప్పుడు పైసలు ఎవరిని అడగాలి? ఎట్లా ఉండగా సరే తీసిట్టాడు ఇడతాడా? సరే
నమస్తే నమస్తే.
చిన్న పని పడ్డా నీతోని.
ఏం పనే?
ఏ కొన్ని కొత్తలు కావాలి.
అబ్బర కొడుక, పైసలు లేవు కానీ.
గో చూడే, నీ దయా దండం పెడతా, నా పెన్నాన్ని దాఖలు వేసుకోపో అని. ఒక 10,000 అవసరం ఉండే కానీ 5,000 ఉండి ఇంకొక 5,000 కావాలని ఒక దండం పెడితేనే అర్థం పట్టుకుంటా.
నువ్వు అన్నది నిజమే కానీ నేను ఆపదకి ఫుల్ మందికి పైసలు ఇచ్చిండే, నా ఆపదకి ఒకటి పైసలు ఇస్తాడు, నాకు ఒక్క రూపాయి లేదే. అర్థం చేసుకో నువ్వే.
నా నమ్మకలేదా నీకు? మా దగ్గర ఉండే మా అన్నున్ను మా అవ్వ ఇంటి దగ్గర కట్టుకుంటే వేరు, అదో మంచిగా అన్నది. నాకు మంచిగా అనిపించలేదే, అందుకే నేను అడుగుతానా. అది నమ్మకలేదా నీకు ఆయనత?
నువ్వు అన్నది నిజమే అన్నా కానీ నేను వేరేటోళ్ళకు పైసలు కట్టేది ఉంది అని నీకు ఆపద ఉన్నది అంటున్నావు కానీ మా దగ్గర 2500 ఉన్నాయి, మరి ఇవైతే తీసుకో. మరి
ఎన్నది కానీ నీ తిత్తియే మళ్ళా
ఏం చేస్తావు మరి, నీకైతే అదృష్టం ఉంది, ఏం చేస్తావు? లెక్కెట్టుకో, పైసలు లెక్కెట్టుకో.
నడు.
షాప్ ఏడున్నది బావా?
నేను అనిపించలే షాపు.
ఏ అది కాదు, ఇగో బావా నాకు పట్టీలతోటి నక్లీస్ కూడా కావాలి.
అరే నీ ఏ రకం నువ్వు ఆ 2 రూపాయలు కాగమైనంటే నీకు నాడు ఆ ఇంట్లో కూడా ఉంటాయి అంతా ఏదైనా పెట్టుకుని పెట్టారు.
ఏంటి? ఏ ఇది కాదు షాపు, ఇల్లు ఉండయి. ఏ చెప్పిన మాట వినవేంది నువ్వు?
అన్న గజ్జల పట్టీలు ఉన్నాయా?
ఉన్నాయి
మరి ఇంకే
వెండి పట్టీలు ఉంటాయా?
పెళ్ళిలో నార్మల్ ఉన్నాయి.
అగో చెప్పి తిన్నావా, ఇంట్లో వెండి ఉండయట.
ఎవైతే పెట్టుకుంటానికి
ఏంది నేను ఏ పడతాకాయ పెట్టుకునే దాని లెక్క కనబడతానా? అయ్యయ్యో ఊళ్ళోనే కొనుక్కుందాను కదా, ఇక్కడ దాకా ఎందుకు తీసుకొచ్చింది అనుకుంటాను?
దుకాణం ఏమవుతుంది దుకాణంలో?
నేను దుకాణమైన ఏదైనా ఒక్కటే తీరొర్రుతా.
ఇవన్నీ కొనుక్కో, ఇవి కావా, ఇవన్నీ కావా, అవన్నీ కావా?
ఇవన్నీ కాదు, నాకు వెండి పట్టీలు కావాలి. కొనిస్తావా కొనియవా?
నా దగ్గర పైసలు
అరే 5,000 పట్టుకురమ్మన్నా కదా.
2,000 ఉన్నాయి.
ఇచ్చేది పాడుగాను, 5,000 పట్టుకురమ్మంటే 2,000 పట్టుకొచ్చినావా? నువ్వు ఎట్లా ఎత్తావో నాకు తెలియదు, నాకైతే వెండి పట్టీలు కావాలి అంతే.
మరి
ఎందుకు నన్ను నొల్లి పెట్టుకుంటారు? ఇది షాప్ అనుకుంటారు ఏమనుకుంటారు? ఈ జ్యువెలరీ షాప్ కాదు ఇది అన్న. ఇది నా లేడీస్ ఎంపోరియం అన్న. గోల్డ్ 1 గ్రామ్ దొరకాయి ఇక్కడ. జ్యువెలరీ షాప్ అంటే బయట ఉన్నాయి చూడండి.
అగో ఇన్నవా, ఇది దొరకాయట నడువిగా.
అన్న ఏదో టీవీ పెట్టుకుని తిరుగుతుంది, సౌండ్ వస్తా అయిపోయా.
ఏంది మళ్ళీ ఏదోటి అంటాడేమిరా? అయ్యా ఇగో అన్న, నువ్వేది పడితే కదా ఇచ్చినావు అనుకో, నీతో లొల్లి పెట్టుకుంటా ఏమనుకుంటాను బో.
అన్న మీరు ఏమనుకుంటారు అన్న? ఈ షాప్ అనుకుంటారు ఏంటిది? మీరు నడును ఫస్ట్, ఇక్కడ దొరికాయి నడును ఫస్ట్.
దా ఇక పోదాం
ఏంటి ఇది? ఇది ఏమనుకుంటారు మీరు?
అన్న పోతున్నాను పోతున్నా పోతున్నాను
ఇది
దా.
అడుగు.
ఇది కాదు షాప్ అంటే ఇలా పట్టుకొచ్చిండు, పోగొట్టిండు మొత్తం.
జ్యువెలరీ షాప్ ముంగట.
ఛీ!
నడువు.
ఎందుకు కొడతావే మెట్లు దానా?
ఎవరు తాళ్ళు?
ఇగో సప్తకు
ఓ నువ్వు చక్కగా నన్ను బంగారు షాప్లోకి తీసుకుపోలేదు అనుకో, ఎట్టుంటో చూడు.
బస్ ఎక్కిస్తాం, చికెన్ తీసుకుపోదాం అనుకుని.
ఏం చికెన్ అంటావేంది నువ్వు? మళ్ళీ పోతా షాప్లో పోతా కానీ మరి బంగారు షాప్లో తీసుకుపోతావా తీసుకుపోవా?
దుకాణం ఎన్నో ఎన్నో కన్నా కొడతావు దుకాణం. ఏం చేయమంటావు? అంటే అది పైసలు లేవని లేవంటే ఇంత చెప్తుంటారు.
షాప్లోకి పోదామంటే
ఇంకెంత దూరం షాపు ఏడుంది దుకాణం? అది
గీడేన్నో ఉన్నదట బావగా, లచ్చక్క మొన్న బంగారు తాడు చేయించుకున్నదట చెప్పింది.
అది ఉందో అయిపోయిందో దా పోందా
అబ్బా ఉన్నది రా, గిదే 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 అగో కనబడుతుందా? అగో గొలుసులే చూడు ఎంత మంచిగా ఉన్నాయో అన్న.
కూర్చో.
ఆ గొలుసులకి ఎంతే? అబ్బాయి గల్గల్ మనే కదా, గల్గల్ మనేటి ఉన్నాయా?
2000 గజ్జల కొంచెం టీరే గజ్జల కొలుచురు
ఏ నువ్వు ఉండు, ఉన్నాయా గల్గల్ మనేటి? చూపియవానే గీయే. ఓ బావా ఇగో గీయే.
అన్న. ఏ పడైతే వీటకు
5,000 దాకా అవుతుంది.
అన్న మంచిగా పో.
ఏంది
ఏ బా ఎందుకు మంచి లేవు అవి?
నేను పొద్దుగాలనే చెప్పిన ఇటుకు 5,000 అవుతాయని, ఇప్పుడు కొనిస్తానంటివి కదా.
ఏం మంచి లేవు, వేరే తీసుకో. ఇంకా అన్న తక్కువ రేటు రా లేవా?
ఏ
ఇంకా
తక్కువ వచ్చేటివి ఉన్నాయి కానీ అవి సౌండ్ రావు, సన్నం ఉంటాయి బాగా.
గలగలగా అండుకుంటుంది అంటే కాలుకుంటే అయిపోయా.
అబ్బా నాకు కోపం తెప్పియాకు, కొనిస్తావా కొనియవా?
నీ దుకాణం అనుకుంటే ఏమనుకుంటున్నావు? ఆడి వరకు ఇచ్చే తీసినావు, వీడైతే ఏంది మళ్ళా?
మరి చెప్పినప్పుడు ఎందుకు కొనియవు నువ్వు?
మన చెప్తురా మన చెప్తావు మంచిగా. అన్న ఇయ్యే ఆ గజ్జల సబరం వాటి పైసలు ఇస్తాం. కానీ సమరం వచ్చింది ఇక
ఫస్టే కొనియచ్చు కదా, ఎందుకు లొల్లి పెట్టుకుంటావు నాతోటి?
పైసలు ఏవాడా వరక
నోరున్నదని అనిపించుకోవాలనా?
అన్న తక్కువ లేదా ఇంకా? ఇక బరాబర్ 5,000
50 గ్రాముల దాకా ఉన్నాయి అన్న, 5,000 దాకా అవుతాయి. 4.5కు వస్తాయి మనకు, 500 రూపాయలు తగ్గుతాయి.
ఏందన్నా గంతరేటానే? ఏ మాకు అద్దు పోతానే ఇక నడు.
ఎట్లెత్తాను కొని చెప్పినప్పుడు చక్కగా కొనియలేదు అనుకుని
దుకాణం ఇది ఏమనుకుంటున్నావు? ఇది పది చెట్టు కత్తున్నావు ఇక్కడ ఏమన్నా?
అడిగి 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 అలసిపోతాను, నాకు కోపం తెప్పియాక చెప్తానా? దొంగ మొక్క పోడా, ఎన్నిసార్లు అడగాలి నిన్ను?
అప్పుడే కూర్చో.
ఎంత ఓపిక పట్టుకుంటాను విలువ పోవద్దని.
మీరు కొంటే కొనుర్రి, లేకుండా లేదమ్మా, బయటకు వెళ్ళుర్రి. అంత షాప్లో లొల్లి పెట్టుడు ఏందంతా?
అమ్మాయి కస్టమర్లు వస్తారు, చూసుకుంటూ మాట్లాడారు అమ్మా. వచ్చేటోళ్ళు రారు, గిరాకీ రాదు ఇక్కడ మాకు. ఏం లేదు, నాకు అర్థం కాదు ఇక్కడ. మీరు తీసుకుంటే తీసుకోలేకపోతే లేదు.
విన్నావా? ఎందుకు అదిరిస్తాను వట్టిగా కొను.
అన్న ఈ లొల్లితో నాకు సాత కాదు కానీ ఆ ప్యాక్ రే. ఇంకో 2,500 ఉన్నాయన్న, ఇంకా 2,000 నేను మళ్ళీ వచ్చి ఎత్తా, సరేనా?
అన్న డబ్బులు అయితే రేపు పంపించరు, మళ్ళీ లేట్ చేయకూడదు.
ఏ రేపు పట్టుకొస్తాను నేను.
మళ్ళీ ఇంటి దాకా ఖర్చు అవుతుంది ఇక.
ఏ గట్రా అనుకుంటా పాపా. ఏం మురిసినా మళ్ళీ ఎటు పోతున్నావే?
ముఖం కడుక్కొని వస్తా.
మరి గివన్ ఎందుకు మొహం కడుక్కుంటే?
నేను పట్టగొలుసులు కొనుక్కున్నా కదా, అవి పెట్టుకొని ఊరంతా ఒకసారి తిరిగి రావాలి.
లగ్గం అనుకుంటున్నా పెళ్ళ పేరంటేనే ఇంకా పట్టకోసం గిఫ్ట్ ఎందుకే? ఎప్పుడైనా లగ్గం ఉన్నప్పుడు పెట్టుకోవాలి కానీ.
ఏయ్ నీకు చెప్తే అర్థం కదా, నాకు పట్టీలంటే ఇష్టం, నేను పెట్టుకొని ఊరంతా తిరుగుతా అంటే ఎట్లా మొరుగుతానో నువ్వు? పెళ్ళిళ్ళు అయితేనే పెట్టుకుంటారా? ఈ కొనుక్కొని ఎందుకు మరి పెట్టుకోకుంటే?
అవునే, ఇవి వేసుకొని తొవ్వంటి పోతే ఇజ్జత మనం పురగ పోతే దండం పెడితే కాలు మొక్కుతా. ఇలా తిరిగి తిరిగి కాళ్ళని నొత్తున్నాయి. ఎందుకే ఇంట్లో నుండి బాగా ఎత్తున్నాను?
ఏంది నా వల్ల నీ ఇజ్జత్ అంతా పోతుందా? ఏం మాట్లాడతానో నువ్వు?
ఇచ్చే పట్లు ఇచ్చే
నేనీయ. ఏయ్ ఓహో, ఇప్పుడు నా దగ్గరికి వెళ్ళి గొలుసులు గుంజుకున్నావా? నువ్వు ఇట్లా వచ్చినావా? సరే నేను పోతాను పట్టు అట్లా పోయత్తా ఉండు, నీకు తెలియదా నేను ఎడిపోతానా?
ఎటు ఇకరా
ఓ లచ్చక్క, అయితే మొన్న నన్ను ఏమన్నావు? నా చీర మంచిగా లేదా? నువ్వు ఎట్లా అంటావా మాట?
నువ్వు మళ్ళీ ఎడకాయం పెట్టుకుంటావే, ఎడకాయం పెట్టుకుంటా మళ్ళీ.
నేను అత్తా నాకు నీ దగ్గరికి. ఏంటిది
ఏంది ఎందుకు పోతున్నావు ఇప్పుడు?
నీకు తెలియదా? పట్టగొలుసులు ఇత్తలేవనే కదా లొల్లికి పోతానా?
నోరు బాగా ఎత్తుంది ఏంది?
నోరు బాగా ఏంది నా మీదకి చేయలేపుతావా? నీకెంత ధైర్యం? ఊకున్న కొద్ది బాగా రెచ్చిపోతాను. ఏమంటలేనా? ఇత్తవయ్యవా? ఇట్లా రా దారికి, లేకపోతే నాతోట పెట్టుకుంటావా నువ్వు లొల్లి? సప్పుడు చేయక ఇంట్లో వండు, లేకపోతే బోలు దోము, లేకపోతే బువ్వండు. నువ్వేనన్నా చావు, నా జోలికైతే రాకు. నేను మంచిగా తయారై ఊళ్ళోకి పోయేది ఉన్నది. ఊళ్ళోకి పోతానో లేకపోతే ఎవరినన్నా అన్నత్తనో. నోరు బాగా గులగుల పెడుతుంది ఇవాళ.
ఇంట్లో సాగుపో, ఏదో బొండి వేసుకొద్ది తెచ్చి బొంద పెడతా పో. ఎంతగానో ఎగియాలి ఎగిచ్చి పాడువాడా. అబ్బా అబ్బా చెప్పి చెప్పిన నోరు పోతుంది, తగ్గ ఖరాబ్ అవుతుందని చెప్తుంటే కరోనా కన్నా వేసుకుంటున్నారు దీన్ని. బోలోనే తోరణ ఉంటా.
నోరు బాగా లెత్తాంది, నోట్లా కొర్రాయి గుచ్చుతా, నోరు మొయ్.
ఇంటానే వాస అప్పుడు ఎట్లొత్తానేయో.
ఆ ఊళ్ళకే పెద్ద పుల్ల అయిపో, ఈయన ఎవరు ఉన్నారు పో, నీకు అదే మోజు.
అవుతుంది అవుతుంది, నోరు బాగానే లేపుతానవు ఇవాళ. రాత్రికుంటుంది నీ బాగోతా మాగు. చీపురు గట్ట అందుకున్నదంటే ఇరిగేదాకా చంపుతా కానీ జర నేను తిరిగి రాని.
పో, నువ్వు తిరిగిరా పో. నేను 90 కొట్టేస్తా, అవి తూలే అయితే వైన్స్లో పో, చూసుకుందాం పోయి ఇలా.
ఏంది నోట్ల నోట్లనే గులుక్కుంటాను, గజ్జు గజ్జుమంటుందా ఏంది పానం? నేనైతే అట్లా పోయేత్తుండు.
ఎవరు కొట్టేస్తుందో.
ఉన్నావక్క?
పో, నోరు గులగుల పెడిద్ది, ఎవడో మాట్లాడినాక సపరేట్ రాపు.
ఏం చేస్తాను?
నైట్ అయితేనే పనులు అవుతాయి మనకి.
అరే గజ్జల సౌండ్ బాగా వస్తుంది ఏంద్రా?
అబ్బో అది గజ్జలు రండ్రు, అందుకే గజ్జల సౌండ్ వస్తుంది.
ఇన్నదిరా
ఏమన్నారా? గజ్జల సప్పుడు బాగా వస్తుంది, నేను గజ్జలు రానినా? ఏం మాట్లాడుతున్నావురా?
నేను అనలేనక్క, ఈ నోటు
ఏందిరా ఇప్పుడే నా ముంగట అన్నావు, మళ్ళీ ఆడ మీద ఒట్టేస్తాను. ఎట్లా కనబడతానో మీకు?
మరి ఇది నోటు.
తలకాయలు పని చేస్తలేవా? లేకపోతే నా గురించి ఏమనుకుంటారు మీరు?
అక్క, నిన్న కూర్చుంటాం కానీ నువ్వు రాంగ్ ఇంకోసారి వర్రం.
పోయేటోళ్ళకి వచ్చేటోళ్ళకి పేర్లు పెట్టుకుంటా పాయిదేర్ల మాటలు మాట్లాడుతున్నారు. మీకు అక్క చెల్లెళ్ళు లేర్రా?
నాకు చిన్న తమ్ముడు ఉన్నాడు అక్క.
అరే నువ్వు బాగా ఎక్కువ చేస్తానవు రా, నీ కాళ్ళు ఇరగొడతా ఏమనుకుంటానవో.
ఓ అక్క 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 ఓ అక్క
దీంతో పెట్టుకున్నావు ఏంద్రా? అక్క తప్పైంది అక్క, ఇంకో తప్పను.
మరెందుకు అన్నారా? నా గురించి తెలిసి కూడా నన్ను మాటలు అంటారా? నేను గజ్జలు రా అన్నా, ఎట్లా కనబడతాను రా?
ఓ అక్క పోనీ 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 అక్క,
కట్టేటో పని
మరి రాత మంచిగా లేదు అక్క.
ఓ అక్క ఓ అక్క ఆగు పోనీ.
మిమ్ములో.
అక్క ఇంకోసారి అక్క, తప్పైంది, కాలు ముక్తక్క, నీ జోలికి రాము అక్క మేము.
నా జోలికే కాదు, ఏ ఆడామ జోలికి రావద్దు. ఏళ్ళకు మట్టెలున్న దాన్ని కాళ్ళకు పట్టీలున్న దాన్ని గెలికిర్రు అనుకో, మీ పంతలు వలుగుతాయి. ఏమనుకుంటారు? జాగ్రత్త ఒళ్ళు.
పోయి పోయి గదినే గెలుపుతావారా నువ్వు తెలిసి తెలిసి కూడా.
నేను మాట్లాడితే ఏం వాళ్ళేది అనుకున్నా, దానికి గజ్జల సౌండ్ నేను వచ్చినట్టు దానికి స్కూల్స్ బాగా వస్తున్నారు.
ఇజ్జతంతా తీసిపోయాయి కారా మనది.
చీజ్ మొత్తం చేసింది.
అవరా నీళ్ళు ఈయనకంటే ముందుగా ఊళ్ళో నువ్వు పెడితే గజ్జ సపడుతుందో నువ్వు అంటే వీడు చూసి కామెడీ చేసా, అది వచ్చి పొట్టి పొడి చేసా. ఇది మంచిగుందా? అసలే ఊళ్ళోకి ఊళ్ళు ఊళ్ళు చేస్తుంది అది.
అరే దాని మొగుడు దీంతో సంవత్సరం ఎట్లా తిత్తుండ్రా?
నువ్వు గిదేం చూసినావు రా వారి. పొద్దుగా లేచినప్పటి ఆ తిరుపతి అన్న బోలు దొంగడు, బట్టలు పిండుడు, ఇల్లు కూడా అలుకుతారా. అది ఘోరం రా బాబు, ఫైర్ బ్రాండ్ రా బాబు అది.
దాన్ని మొక్కాలరా. 2 నిమిషాలకే సుక్కలు చూపెట్టిపోయింది కారా.
ఆడి పేరుకే మొగుడు రా బాబు, మొత్తం ఆడే ఎత్తాడు, మీకు తెలియదు.
ఓరే అబ్బా,
అరే అది ఏలు కడితే కాలు కడితే కాలు కడితే మెడ కడుతుందిరా. అది నా కింద ఉంటే నా 3 సెల్లు తప్పించడం రా.
చూసిండ్రా ఎంత ఉందో కాలు మొక్కుతా అంటే గారా.
ఇవాళ శుక్రవారం రా, అందుకే ఆలోచన తోలుకుంటా నేను.
చాలు ఎంత
నిజమే నిజమే.
కవరి.
యవ్వ, ఏడు పచ్చగా అని మాట్లాడితే.
యాభై ఏం చేస్తావురా?
అమ్మో, దాంతో పెట్టుకోవద్దురా.
సీత ఇక్కడ ఉంటే ఇంకెవరితో దాన్ని ఇస్తారు కానీ మనకు. పోరా పోరా పోరా.
మనం వెళ్దాంపా.
అంటే ఇప్పుడు నేను పోయేదాన్ని మనిషిని కాదా? మనిషి మీద కుడతాను ఏమనుకుంటాను?
తోలు దూల బాగున్నట్టుంది. పోయేదాన్ని పోక నా జోలికి ఎందుకు వస్తున్నావు?
జోలి కచ్చుడు కాదు, గజ్జల సప్పుడు ఇంటే పక్కకు జరగాలి. నేను వస్తానని ఏమనుకుంటానవో?
గయ్యడిదే ఉన్నట్టుంది. ఈమెతోటి ఎవడెగుతాడు?
గట్లా గజ్జు గజ్జు మనాలి నన్ను చూస్తే.
ఈ ఎడెరుగుతుంది ఈ బోటి ఫోన్ నాతో ఇస్తాను. కర్వం పాడు
అట్లుండాలి మరి, జల్లు జల్లు మనాలే. గజ్జలక్క వస్తుందంటే ఏమనుకుంటాండ్రు? అట్టి ముచ్చట అనుకుంటాన్రా నాతోడు పెట్టుకోండు.
వస్తుందమ్మా వస్తుంది.
ఆగో ఆ నల్ల మొక్కపోవడం బోల్ తోముతాడు. ఓయ్ ఇంకా బోల్ తోముడు మీదనే ఉన్నావా? బువ్వండి వచ్చి ఆకలి అవుతుంది వచ్చి తిందామని నేను అనుకుంటానా?
అవును, నీకు నేను అలసైపోయాను కానీ ఇక్కడ వంటను అనుకున్నాను. బోల్ దోముతున్నానా? ఫోన్ దాకానేమో మళ్ళీ అని దింపినావు. పొద్దున వెళ్ళంగా నేను బువ్వండద్దా ఖాళీ గుంజుతుంది. నన్ను నువ్వు చూస్తే నీకు ఏమనిపిస్తుంది? పప్పుల కళ్యాణం చేస్తున్నాను. అబ్బా, నేను కరవన్ కన్నా చేసుకున్నట్టు అయిపోయింది. నా బతుకులా పెద్ద బండి వేసుకున్నట్టు అయింది. అదో బతుకానే నా బతుకులా మా నోయ.
చేసుకున్న కర్మానికి ఎట్లనో తిరిగి చావాలి. ఏమనుకుంటానవో అయితేమాయ కానీ వాళ్ళతోటే తిరుగుతావు, వాళ్ళ సోపతే పడతావు. అదే నీ దోస్తుగాళ్ళు మీ తమ్ముళ్ళు వాళ్ళు నన్ను ఎసొంటి మాటలు అన్నావో విన్నావా? అంటే నీకు అంత తెలియలేదా? నీ పెళ్ళానికి ఇల్లు విత్తలేరు. ఇటు చూడు,
అవునే, నువ్వు చక్కగా ఉన్నాక అలా అంటారానే, నువ్వే చక్క లేకపోతివి, ఊపుకుంటూ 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 పోతివి అనరాళ్ళు ఊపుకుంటారా ఇక?
నువ్వైతే నడు పోయి అన్నం కూర వండిపో. ఆల్రెడీ అక్కడ రచ్చ రచ్చ అయ్యి వచ్చింది, కానీ నేను రేపు తెల్లారినాక పోతా.